ఇంకా Pawan Kalyan గురించి మీరు ఒకసారి చెప్పండి సార్, మీ మాటల్లో. Pawan Kalyan పరిచయం లేదు.
నాకు అస్సలు పరిచయం లేదండి.
మీరు పేపర్లో చూడటం కానీ డిప్యూటీ సీఎం అవడం, సినిమా
ఆ డిప్యూటీ సీఎం అవడం అంటే తెలుగు పరిశ్రమకి గర్వకారణమేగా. తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఒక వ్యక్తి వెళ్ళి, ఇప్పుడు రామారావు గారు మరి తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి సీఎం అయిన తర్వాత మనం ఎంత కాలరెగరేసామండి, అత్యద్భుతం.
మీరు
నేనే కాదు, అందరం తెలుగు వారు అందరం కూడా అసలు మనం సినిమా వాళ్ళు మేము.
అవును. అవునండి.
అలాగే ఈరోజు Pawan Kalyan గారు మరి డిప్యూటీ సీఎం అయ్యారంటే సూపర్ కదా మరి. అదే
అదండి. అది అంటే ఏంటంటే జనరల్గా ఇంకా మూడు సినిమాలు ఆయన ప్రొడ్యూస్ ఇంకా కంప్లీట్ చేయాలటండి, మూడు సినిమాలు.
అవునండి, తప్పదు మరి.
తప్పదు.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ ప్రజా సమస్యలు బోల్డు ఉన్నాయి, అవి తీసుకుంటూ ఓ పక్కనే దీనికి వెళ్ళాలి, ఆయన షూటింగ్లు చూసుకోవాలి.
అవునండి. అవునండి.
అంచేత అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోవడం చాలా తలనొప్పి బేరం అండి బాబు
ప్రతి డైరెక్టర్ యొక్క ఏంటంటే వాళ్ళ కోరిక చిరంజీవి గారితో ఒక సినిమా చేయాలని కోరుకుంటారు సార్.
ఉంటుందండి.
మీకేమైనా ఆ ఛాన్స్ రావడం కానీ ఆ థాట్ కానీ?
నాకు ఎందుకు లేదు అంటే నాకు లో బడ్జెట్ డైరెక్టర్ అని ముద్ర పడిపోయిందండి.
ముద్ర లో బడ్జెట్. Relangi Narasimha Rao అంటే లో బడ్జెట్.
నేను చే ఓ నాగేశ్వర గారితో ఒక సినిమా చేశాను, దాగుడు మూతల దాంపత్యం. శోభబాబు గారితో చేశాను సంసారం అండి. కృష్ణరాజు గారితో యాక్షన్ మూవీ చేశాను, ధర యమధర్మరాజు అని.
అవునండి.
అయినా కూడా నాకు ఏమైపోయిందంటే ఈ లో బడ్జెట్ డైరెక్టరు, ఓ చిన్న డైరెక్టర్, చిన్న సినిమాలు అని ముద్ర పడిపోయిన తర్వాత ఇంక నేను డిసైడ్ అయ్యాను, ఇంక పెద్ద హీరోల సినిమాలు మనకు రావురా అని.
బడ్జెట్ సినిమాలు
వస్తే బ్రహ్మాండంగా చేస్తాం, వస్తే లేదు
అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అయిన మంచి కథ ఉంది,
నేను లేదండి. అలాగే ఎప్పుడు నా నా సిస్టమ్ అది కాదండి, లేదండి.
సిస్టమ్ కాదు అది.
ఎందుకంటే ఓ పక్కన దాసనారాయణ గారి దగ్గర ఉన్నాం, ఆయనే మనల్ని ప్రమోట్ చేశాడు. చేసిన తర్వాత ఇంకొకరి దగ్గరికి వెళ్ళి కథ ఉందండి, చేద్దామండి, ఎలాగ పలానా హీరో అయితే బాగుంటుందని నేను ఎప్పుడూ నాకు ఎందుకో మనసుకు నచ్చదండి. నాకు చెప్పలేదు, ఈ రోజు వరకు చెప్పలేదు.
అవునండి.
ఎప్పుడు ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉన్నాను, అయినా కూడా మంచి కథలు ఉన్నాయి, ఎప్పుడూ నేను చెప్పనండి. వాళ్ళు ఎప్పుడో చెయ్యి ఏదైనా మంచి కథ ఉంటే చేద్దామండి అంటేనే నూరిప్పుతాను.
ఓకే అండి.
అది సార్.
ఇప్పుడు ఎవరైనా పెద్ద పెద్ద డైరెక్టర్ మీ దగ్గరకు వచ్చి సలహాలు కానీ నాకు ఇలా ఉంది సార్ ఐడియా, నాకు ఒక ఆ క్లైమాక్స్ ఎలా తీయాలో అర్థం అవ్వట్లేదు,
కొంతమంది అడుగుతూ ఉంటారు సార్, పెద్ద పెద్ద డైరెక్టర్ అని కాదు, కొంతమంది అడుగుతూ ఉంటారు.
నాకు ఆ క్లైమాక్స్ ఈ రెండు అనుకున్నాను.
ఎస్పెషల్లీ కామెడీ సినిమాలు అనేటప్పటికి నా దగ్గరకు అప్రోచ్ అవుతారు, వచ్చి అడుగుతూ ఉంటారు, కొంచెం మీ సజెషన్ సలహా కావాలి సార్ అని.
అడుగుతాను.
మనం తోచినే చేస్తాం, నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు అని చెప్తా ఉంటాం.
ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు హీరోయిన్స్ ఉండేవారండి, వాళ్ళు సరదాగా ఉండేవారా లేకపోతే వాళ్ళ మీద ఏదో అపోహలు, వాళ్ళ మీద పుకార్లు?
లేదా అంటే అవన్నీ కొంతమంది యూట్యూబ్ ఛానల్లో, కొంతమంది పేపర్ వాళ్ళకి అవి కావాలి కాబట్టి రాసుకుంటారు.
అప్పుడు ఎలా ఉండేవారు నిజంగా అసలు?
బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు అండి. మా సెట్లో ఎదురుకుండానే బ్రహ్మాండంగా పనిచేసేవారు ఎప్పుడు.
జోవియల్గా జోకులు వేసుకుంటూ ఉండేవారు, పని చేస్తూనే ఉండేవారు.
ఉమ్. తప్పకుండా మీరు ఒక సినిమా ప్రొడ్యూస్ చేయాలని, దాంట్లో ఏమైనా అవకాశం ఉంటే నాకు ఛాన్స్ ఇవ్వండి సార్.
డైరెక్ట్ చేయాలని, ప్రొడ్యూస్ కాదు.
ఆ, అదే ఇచ్చారు, అదేలేండి.
నేను ప్రొడ్యూస్ చేయలేదు ఇంతవరకు, డైరెక్ట్ చేయాలని.
మీరు మీ డైరెక్షన్లో మీ డైరెక్షన్లో ఒక సినిమా ప్రొడ్యూస్ అవ్వాలని, దాంట్లో నాకు ఛాన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్.
అలాగే షూర్, తప్పకుండా రండి,
ఉం?
తప్పకుండా. కానీ ఆ టైంకి మీరు గుర్తు చేయాలి నాకు, అది వచ్చి అది అది మీ డ్యూటీ.
అది అది తప్పకుండా సార్. ఇదండి Relangi Narasimha Rao గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం sir.
Thank you sir, నమస్తే.